ఏ ప్రభుత్వమైనా విజయాలు ఉంటాయి, అపజయాలు ఉంటాయి. ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ఏమీ చేయలేదు అని ఎవరూ అనలేరు. కానీ విపక్షాలు మాత్రం చెయ్యని వాటిని జనాల్లోకి తీసుకెళ్తారు. ప్రభుత్వం మంచి చేస్తే వారు ఎక్కడా చెప్పరు. ఎందుకంటే ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందని. దానిని ఇవ్వాలన్న ఉదారత వారికి ఎందుకుంటుంది? గతంలో అయితే ఏమో కానీ వర్తమానంలో మాత్రం రాజకీయాలే పరమార్థమయ్యాక విపక్షాలు ఒకవైపే చూస్తున్నాయి. అది సహజం కూడా. మరి ప్రభుత్వం చేసిన మంచివి ఎవరు చెప్పుకోవాలి అంటే ప్రభుత్వ పెద్దలే అని అంటున్నారు. నోరు విప్పక ఇప్పటికీ మూడు దశాబ్దాల క్రితం తమిళనాడు సీఎం జయలలిత ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైంది. ఆమె విపక్షాలు చేసే విమర్శలకు సమాధానం చెప్పలేదు అని అంటారు. వారి విమర్శలకు జవాబు ఇస్తే విలువ పెంచినట్లవుతుందని ఆమె అలా వ్యవహరించారు అని అంటారు. అదే తప్పుని చాలా ఏళ్ల తర్వాత ఏపీలో జగన్ చేశారు. ఆయన ప్రభుత్వం చేసిన మంచిని చెప్పుకోలేకపోయారు. తాము పలానా పని చేశామని జనాలకు చెప్పాలి. కానీ వైసీపీ అధినాయకత్వం ప్రజలకు కళ్ల ముందు కనిపిస్తుంది కదా, ఎందుకు చెప్పడం అని ఊరుకుంది. కానీ అది చివరకు బూమరాంగ్ అయింది. అంతేకాదు, విపక్షాలు చేసే విమర్శలకు కూడా వైసీపీ నుంచి సమర్థంగా తిప్పికొట్టే పరిస్థితి లేకుండా పోయింది. విపక్షాలకు జవాబు చెప్పడమేంటి అని అనుకున్నారో ఏమో కానీ ఎవరూ పెద్దగా రియాక్ట్ అయిన దాఖలాలు లేవు అని అంటున్నారు. దాని ఫలితం విపక్షాలు చెప్పింది జనాలు నమ్మారు, వారు గెలిచారు. జగన్ ఈ విషయంలో పడింది అపోహ అని తేలిపోయింది. ప్రజలు తనను గుర్తుంచుకుంటారు, ఆదరిస్తారు, తాము చేసిన కార్యక్రమాలే మాట్లాడతాయని భావించటం వలని జగన్ క్యాడర్ని సైతం పట్టించుకోలేదు. అసలు వారిని యాక్టివ్ కూడా చేయలేదు. దాంతో ఫలితం తెలిసిందే కదా. ఇక ఇప్పుడు తెలంగాణ వైపు చూస్తే అచ్చం రేవంత్ రెడ్డి కూడా జగన్ చేసిన తప్పులనే చేస్తున్నారా అని అంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలలు అవుతోంది. ఇంకా హనీమూన్ పీరియడ్లోనే ఉంది అనుకోవాలి. కానీ అధికారం చేపట్టిన తర్వాత రోజు నుంచే విమర్శల జడివాన తప్పటం లేదు. ప్రస్తుతం ఎవరూ ఎవరికీ టైం ఇవ్వడం లేదు. దాంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయడం లేదు అని జనాల్లోకి వెళ్లి విపక్షాలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. మరి ఆరు నెలల పదవీ కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయలేదా అన్న చర్చ వస్తోంది. కేవలం వంద రోజుల వ్యవధిలో మూడు పెద్ద పథకాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమల్లోకి పెట్టింది. ఉచిత బస్సు ప్రయాణం అన్నది రేవంత్ వచ్చిన మరుసటి రోజు నుంచి అమలైంది. అలాగే మరో రెండు కీలక హామీలను నెరవేర్చారు. అయినా సరే విపక్షం గొడవ చేస్తోంది. దాని ప్రభావం జనాల మీద పడిన వారు కూడా అంత హ్యాపీగా లేరు అని అంటున్నారు. లేకపోతే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికల్లో ఎనిమిది సీట్ల కంటే ఎక్కువే సాధించేది అని అంటున్నారు. కనీసంగా పది సీట్లు రావాల్సిన చోట చేసింది చెప్పుకోకపోవటం వల్లనే ఇలా జరుగుతోంది అని అంటున్నారు. వర్తమాన రాజకీయాల్లో చేసింది చెప్పుకోవాలి, ప్రచారం చాలా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి జీవితం వారిది, ఎవరి స్మార్ట్ ఫోన్ వారిది అన్నట్లుగా ఉంది. అందువల్ల వారి దాకా వెళ్లి విషయాన్ని చేరవేయకపోతే ఎంత చేసినా చేయనట్లే అనుకుంటారు. ఒకవేళ చేసినా కూడా ఇంకా తక్కువే అని భావిస్తారు. ఎప్పటికప్పుడు రాష్ట్ర పెద్ద ప్రజలకు తాము చేసింది ఫలానా అని చెప్పాలి. దానికోసం ఎంత కష్టపడింది తెలియచేయాలి. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఎలా అమలు చేస్తోంది కూడా సవివరంగా తెలియచెప్పాలి. లేకపోతే ఈజీగా వచ్చిందని అనుకుని ఈజీగా జనాలు మర్చిపోతారు. ఉచిత బస్సు ప్రయాణం తీసుకుంటే దానికి ప్రభుత్వం ఎంత డబ్బు తిరిగి ఆర్టీసీకి కడుతుందో ప్రభుత్వం జనాలకు చెప్పాలి. ప్రతి సామాన్యుడు పర్సు నుంచి నెలకు రెండు వేల రూపాయలు బస్ పాసులకు ఖర్చు కానీయకుండా చేసే క్రమంలో ప్రభుత్వం ఎంత భరిస్తోంది అన్నది చెబితేనే జనాలు అర్థం చేసుకుంటారు. లేకపోతే వారు ఏముందిలే అనుకుంటారు. ఏపీ విషయానికి వస్తే పథకాలు ఎన్నో చేశామని, అభివృద్ధి చేశామని వైసీపీ నేతలు ఇప్పుడు వల్లె వేస్తున్నారు. అదే వారు జనంలోకి వెళ్లి చెప్పలేకపోవటం వల్లనే ఘోర ఓటమి ఎదురైందని అంటున్నారు. ఈ ప్రభుత్వం ఐదేళ్లు ఏమీ చేయలేదు అని జనాలు అనుకోబట్టే పదకొండు సీట్లు ఇచ్చారని అంటున్నారు. సో జగన్ చేసిన తప్పు రేవంత్ చేయకూడదంటే ఏపీని కేస్ స్టడీగా తీసుకోవాల్సిందే అని అంటున్నారు.